నన్ను నియమించి తెలుగు భాషకి సేవ చేసే అవకాశం కల్పించినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్ కిరణ్ కుమార్ రెడ్డి గారిని ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఏఐసిసి అధ్యక్షురాలు శ్రీ సోనియా గాంధీ గారు, మన ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీ బొత్స సత్యనారాయణ గారు నా నియామకానికి ఆశీర్వాదాలు ఇచ్చినందుకు వారికి కూడా నేను ప్రత్యేకించి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. 1966వ సంవత్సరంలో అధికార భాషా చట్టం రావటం జరిగింది. 1974వ సంవత్సరంలో ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, భాషా సేవకులు వావిలాల గోపాలకృష్ణ గారి అధ్యక్షతన ప్రప్రథమ అధికార భాష సంఘం ఏర్పాటైంది. వావిలాల వారి నుంచి ఏబీకే గారి వరకు దాదాపు 13 మంది అధ్యక్షులుగా పనిచేశారు. తెలుగు భాషను పాలనా భాషగా చేయటానికి వారందరూ కూడా శతవిధాలా కృషి చేయటం జరిగింది. ఇవాళ 14వ అధ్యక్షుడిగా ఈ రోజున నాకు ఈ అవకాశం కల్పించినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇవాళ ప్రత్యేకించి ప్రజల్లో భాష పట్ల మమకారం పెరగాల్సిన అవసరం ఉంది. ఇవాళ చట్టాలు అయితే ఉన్నాయి, కానీ ఆ చట్టాలు అన్నీ కూడా సక్రమంగా అమల్లోకి రాలేదన్నది మనందరికీ తెలిసిన సత్యమే. వాళ్ళ అధికార భాషా చట్టాన్ని కట్టుదిట్టంగా అమలు చేయడానికి శత విధాలా కూడా నేను మా సభ్యులు కృషి చేస్తామని చెప్పి మాత్రం మనవి చేస్తున్నాను. అలాగే తెలుగుకు వెలుగు తీసుకురావటానికి శక్తి వంచన లేకుండా కృషి చేయటమే కాకుండా రేపు డిసెంబరు 27, 28, 29 తేదీలో 4వ ప్రపంచ తెలుగు మహాసభలు తిరుపతిలో జరపాలని చెప్పి ముఖ్యమంత్రి గారు, సాంస్కృతిక శాఖ మంత్రి గారు నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఆ మహాసభలకి అధికార భాషా సంఘం తరపున సంపూర్ణమైన మద్దతు ఇవ్వటమే కాకుండా శాయశక్తులు అవి విజయవంతం చేయడానికి కృషి చేస్తాం. వాళ్ళ పాలనా భాషగా, బోధనా భాషగా తెలుగుని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఇప్పుడున్న అవరోధాలు ఏంటన్న దాని మీద ప్రపంచ తెలుగు మహాసభలో సమగ్రమైన చర్చ జరిపించి అక్కడ పెద్దలందరి యొక్క అభిప్రాయాలు సేకరించిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం అనేక నిర్ణయాలు ప్రకటించాలని చెప్పిన ఆలోచనలో కూడా ఉందని చెప్పి మాత్రం మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. ప్రత్యేకించి ఇవాళ విద్యారంగంలో, ప్రత్యేకించి ప్రైవేటు విద్యారంగంలో ఇవాళ తెలుగు ఎవరైనా పిల్లలు మాట్లాడితే వాళ్ళని అవమానపరుస్తున్న సంఘటనలు, వాళ్ళ మెడలో పలకలు వేస్తున్న సంఘటనలు, అలాగే పిల్లల్ని కొడుతున్న, హింసిస్తున్న సంఘటనలు ఈ మధ్యకాలంలో చాలా వెలుగులోకి వచ్చాయి. నేను అధికార భాషా సంఘం అధ్యక్షుడిగా నేను ఈ రోజున వారందరికీ చేసే హెచ్చరిక ఏంటంటే, తెలుగు మాట్లాడే పిల్లలకి ఏమాత్రం అవమానం జరిగినా